హాయ్ ఫ్రెండ్స్, పొల్లూరు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం బాలాజీ ఎస్టేట్ తరఫున.
బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈలోగా మా బస్సు వచ్చేసింది. మోతుగూడెం, సీలేరు, పొల్లూరు వాటర్ ఫాల్స్ టూర్కి మేమంతా 3 బస్సులలో బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక మా డ్రైవర్ బాబాయ్ అయితే ఎక్కడ ఆపకుండా నాన్ స్టాప్గా బస్సు నడుపుతూ మోతుగూడెం అమ్మవారి దేవాలయం ఆవరణలో బ్రేక్ వేశాడు ఫ్రెండ్స్. అప్పటికే మా కోసం సిద్ధంగా ఉంచిన రైస్ విత్ చికెన్ కర్రీ ఫుల్లుగా లాగించేశాం ఫ్రెండ్స్. ఇక మా బాస్ ఆదేశాల మేరకు అక్కడ దగ్గరలో ఉన్న రిసార్ట్స్లో మాకు కేటాయించిన రూములో రిలాక్స్ అయ్యి, ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి మా రూమ్స్కి ఎదురుగా ఉన్న ఈ సెలయేరు వైపు మేము ఇలా అడుగులు వేసాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా సెలయేరు ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మోతుగూడెం అండి, ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మోతుగూడెంలో మాకు ఇచ్చిన రిసార్ట్స్, ఇక్కడ దగ్గరలో వాటర్ ఫాల్స్, చాలా అందమైన లొకేషన్స్ ఉన్నాయి. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేము శ్రీ బాలాజీ ఎస్టేట్ నుంచి వచ్చాం. ఇక్కడ చాలా బాగుంది, మీరు కూడా వస్తే ఎంజాయ్ చేస్తారు.
ఇక నైట్ మా ఈవెంట్ జరిగే గ్రీన్ హిల్స్ రిసార్ట్స్కి అందరం చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఈవెంట్ స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. ఏ కల్మషము లేని స్వచ్ఛమైన మనసున్న ఈ ఆదివాసీల నాట్యం ఒకవైపు, మా అందరికీ మార్గదర్శి అయిన మా బాస్ వాళ్లతో జతకట్టి ఆడడం మరోవైపు. ఈ దృశ్యాలను చూసిన మా మనసులలో ఉత్సాహం రెట్టింపైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఈవెంట్లో మరో ఘట్టం మొదలవుతుంది ఫ్రెండ్స్.
బాస్ వెయిట్ చేస్తున్నారు బాస్ అందరూ. Waiting for your beautiful smile. Okay.
Sri Balaji estate అధినేత, మేమందరం ఎంతో ఇష్టంగా పిలుచుకునే మా బాస్ 2 నిమిషాల టైం తీసుకొని మా జీవితానికి సరిపడా ఎన్నో సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక మా బాస్ ఆదేశాల మేరకు మేమందరం డిన్నర్ చేసి మాకు కేటాయించిన రూములలో రెస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఉదయం లేచి ఫ్రెష్ అయ్యాక అందరం కలిసి టీ టిఫిన్ల కార్యక్రమాన్ని ముగించేశాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడి నుంచి మా ప్రయాణం దిగువ సీలేరు జల విద్యుత్ కేంద్రం వైపు సాగింది ఫ్రెండ్స్. జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలోకి మా బాస్తో కలిసి ఎంట్రీ ఇచ్చిన మేము అక్కడ అధికారులతో మాట్లాడి జల విద్యుత్ ఉత్పత్తి గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. దిగువ సీలేరు జల ఉత్పత్తి విద్యుత్ కేంద్రం నుంచి వెనుతిరిగిన మేము పుష్ప సినిమా షూటింగ్ జరిగిన లొకేషన్కి బయలుదేరాం. మా ఈవెంట్ మేనేజర్ నాగరాజు గారు ఈ లొకేషన్ గురించి మాకు కొన్ని విషయాలు వివరించారు.
అందరికి నమస్తే. బాలాజీ ఎస్టేట్ ఖమ్మం వాళ్ళది. మేము ఒక ట్రిప్ చేసాము. మాది హ్యాపీ డేస్ టూర్స్. నా పేరు నాగరాజ్ దేవరం వేములూరు. నేను ఇక్కడ ఖమ్మం నుండి వచ్చినప్పటికీ ఈ పొల్లూరు మా స్వస్థలం. ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ ఏదైతే ఉందో చాలా సంవత్సరాలుగా ఉన్నప్పటికీ ఈ మధ్యన బాగా హైలైట్ అయింది. అదేంటంటే పుష్పలో వాడిన ఆ ఏవైతే ఎర్రచందనం దొంగలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి లొకేషన్ దీంట్లోనే పడేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ కనబడే చివర ఇక్కడ ఒక పుష్పలో అమ్మాయిని హీరోయిన్ ముద్దు పెట్టుకోవాలని సీన్స్ తయారు చేశారు. ఈ వాటర్ ఏంటంటే అప్పర్ సీలేరులో ఉన్న ఆ డ్యామ్ నుండి వచ్చి అది డొంకరాయి వచ్చి డొంకరాయి నుండి 4x4 లోకి వెళ్తున్నాయి. 4x దాటగానే 4x అంటారు. దీని ద్వారా లోయర్ సీలేరులోకి వెళ్ళి విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ రోజు రెండు రాష్ట్రాల్లో ఉన్న ఇంత ముందు కానీ ఇప్పుడు కానీ విద్యుత్ అంతా ఎక్కువ ఈ ప్రాజెక్టుల ద్వారా వస్తుంది. గతంలో మనం పుస్తకాలు చదువుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది పుష్ప లొకేషన్ లో ఆ వాటర్ స్ట్రీమ్. Thank you.
ఈ విధంగా పుష్ప సినిమా షూటింగ్ చేసిన లొకేషన్ మేము చూసి ఇక్కడ ఫోటోలు కూడా దిగాము. సినిమాలో ఉన్నంత అందంగా లేకపోయినప్పటికీ సినిమా షూట్ చేసిన లొకేషన్ని మేము చూసినందుకు మాకెంతో ఆనందంగా అనిపించింది.
పుష్ప సినిమాలో తీసిన లొకేషన్. ఇక్కడ నుంచి మేము మళ్ళీ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఆ లొకేషన్ కూడా మీకు చెప్తాం, చూపిస్తాం, అన్ని అప్డేట్ చూస్తా ఉండండి మా GST media.
ఇక చివరిగా ఈ సెలయేరులో స్నానాన్ని ముగించుకొని ఇక్కడే మా కోసం ఏర్పాటు చేసిన కార్తీక మాసం స్పెషల్ శాకాహార భోజనం మరియు చక్కెర పొంగలి ఆరగించి తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టాం. ఈ 2 రోజులు మా మధ్య జరిగిన ఈ మధురమైన సంఘటనలను గుర్తు చేసుకుంటూ మా గమ్యాన్ని చేరుకున్నాం. ఇలా మా శ్రీ బాలాజీ ఎస్టేట్ టూర్ ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా, మరెన్నో మధుర జ్ఞాపకాలతో ముగిసింది friends. Thanks for watching GST media.